హాయ్ అండి అందరికీ. మేము చిన్నగా ఉన్నప్పుడు ఏం జరిగేదంటే, మా ఊర్లో వినాయకులు చాలా పెట్టేటోళ్ళు. కాకపోతే ఊళ్ళో పెట్ట ఇక మా ఇల్లు ఏమో ఊరవతల చెరువు దగ్గర ఉండేదన్నమాట. సో తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు వినాయకుడిని అయితే ఊరేగించేటోళ్ళు ఊరంతా. సో ఎవ్రీ ఇయర్ అట్లా ఊరేగించేటోళ్ళు. ఒక్క ఇయర్ మాత్రం ఊరేగించలేదు. ఇక మేము అంత దూరం రాను అని చెప్పేసేసరికి ఇక మేము అక్కడికి పోయి ప్రతిసారి చూడలేము కాబట్టి ఇక మా వాడలో కూడా అందరు కలిసి, ఇక అందరు అంటే మా మమ్మీ, మా మామ, మా అత్తమ్మలు, మా వనిత పిన్ని, రాజుబాబాయ్, భీముడు, ఇంకా రవితాత, సీన్ తాత, వీళ్ళందరూ మా కమిటీ సభ్యులు అన్నమాట. ఇక వాళ్ళ దేవుని కోసం ఏంది ఎదురు చూసేది, మనం కూడా ఒక దేవుణ్ణి పెట్టుకుందామని చిన్న దేవునితోటి స్టార్ట్ చేసిండ్రు. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ నడుస్తుంది. ఇక మా దేవుని దగ్గర మాదే హవా. చందాకు తిరిగేటోళ్ళం, పూలకు తిరిగేటోళ్ళం. అటు పోయి వచ్చి గణపతి దేవుని చూసుడే, ఇటు పోయి వచ్చి గణపతి దేవుని చూసుడే. అన్నీ కూర్చొని ముచ్చట్లు, ఆటలు, పాటలు. ఇప్పుడేడా అందరు పెళ్ళిళ్ళు చేసుకొని ఎవరి ఇళ్ళ కాళ్ళు వెళ్ళిపోయిండ్రు. ఇక మా పెద్దోళ్ళే చేసుకుంటారు అంతా. మా సిస్టర్స్, తమ్ముళ్ళు వాళ్ళు ఉన్నారు కానీ మేము లేమన్నమాట. మరి మీరు చిన్నగా ఉన్నప్పుడు మీ గల్లీలో కూడా వినాయకుడు పెట్టుకునేటోళ్ళ? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.